ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఏడాదిలోకి ప్రవేశించింది. వచ్చే ఎన్నికల్లో ఏపీలో గెలుపు ఎవరిదనేది ఇప్పుడు రాజకీయ పార్టీల్లో, ప్రజల్లోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో అనేక సంస్థలు ఏపీలో ప్రజానాడిని పట్టేందుకు సర్వేలు నిర్వహిస్తున్నాయి. వివిధ పార్టీలకు అనుబంధంగా జరిగే సర్వేలను పక్కన పెడితే న్యూట్రల్గా ఉండే సంస్థలు చేస్తున్న సర్వే ఫలితాల్లో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుందని వెల్లడవుతోంది. ఈ నేపథ్యంలోనే ఆర్ఎస్ఎస్కు చెందిన స్వరాజ్య మ్యాగజైన్లో సంచలన కథనం ప్రచురితమైంది. Uncovered Jaganmohan Reddy's secret formula for electoral success అనే శీర్షికతో ప్రచురితమైన ఈ కథనంలో ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఏపీలో జగన్ గెలవడానికి కారణాలు, వచ్చే ఎన్నికల్లోనూ ఆయన మళ్లీ గెలవడానికి కారణమవుతున్న అంశాలను సమగ్రంగా విశ్లేషిస్తూ ఈ కథనం ప్రచురితమైంది. వచ్చే ఎన్నికల్లో మళ్లీ జగన్ గెలవబోతున్నారనే అర్థంతో ఈ కథనం ఉంది. గత ఎన్నికల్లో సామాజిక సమీకరణాలే జగన్ను గెలిపించాయని, ఈసారి కూడా మళ్లీ ఇవే సమీకరణాలు జగన్ కలిసొస్తాయని ఈ కథనం పేర్కొంది. గత రెండు ఎన్నికల్లోనూ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినట్టు స్వరాజ్య మ్యాగజైన్ అంచనా వేసింది. గత ఎన్నికల్లో ఈ వర్గాలకు తోడు బీసీలు కూడా అధికంగా జగన్కు మద్దతు ఇవ్వడంతో భారీ మెజారిటీతో విజయం సాధించిందని విశ్లేషించింది. రాబోయే ఎన్నికల్లోనూ వీరంతా మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతుగా ఉండబోతున్నారని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో ముస్లింల జనాభా 16% ఉందని, ఎస్టీలు 6% ఉన్నారని ఈ కథనం తెలిపింది. వీరితో పాటు క్రిస్టియన్లు పూర్తి స్థాయిలో వైసీపీ వైపు ఉన్నారని, బీసీలు కూడా ఎక్కువగా వైసీపీకి మద్దతు ఇస్తున్నారని, ఫలితంగానే గత ఎన్నికల్లో వైసీపీకి 50%కి మించి ఓట్లు దక్కాయని కథనం పేర్కొంది. ఈసారి కూడా మళ్లీ అదే జరగొచ్చని అంచనా వేసింది. అంతేకాదు, జగన్ నేరుగా పేదల బ్యాంకు ఖాతాల్లోకి పథకాలు అందిస్తుండడం కూడా ఆయనకు కలిసి రానుందని అంచనా వేసింది. కాగా ఇప్పటికే పలు జాతీయ మీడియా సంస్థలు కూడా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో సర్వేలు నిర్వహించాయి. ఈ సర్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలోని మొత్తం 25 స్థానాల్లో 22 వరకు వచ్చే అవకాశం ఉందని అంచనా వేశాయి. తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీలన్నీ కలిసినా కూడా వైసీపీకి 20 స్థానాలకు పైగా వస్తాయని ఈ సర్వేలు చెబుతున్నాయి. ఈ లెక్కన మళ్లీ వైసీపీకి 150కి పైగా అసెంబ్లీ సీట్లు వచ్చే అవకాశం ఉంది.